వాడండి, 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 వాడండి. Save children! Save children! Save children! చిన్న పిల్లలకు వాహనాలను ఇవ్వద్దండి, ఇవ్వద్దండి. చిన్న పిల్లలకు వాహనాలను, చిన్న పిల్లలకు వాహనాలను, చిన్న పిల్లలకు వాహనాలను ధరించండి, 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 ధరించండి. Save children! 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 చిన్న పిల్లలకు వాహనాలను
నేడు మన ధర్మవరం పట్టణంలో మోటార్ వాహన చట్టం గురించి అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్ గీతావాణి గారు మరియు అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జ్ రమ్య సాయి గారు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులుతో పాటు ప్రభుత్వ బాలుర కళాశాల విద్యార్థులు కూడా పాల్గొన్నారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో సిఐ సుబ్రహ్మణ్యం గారి బృందం కూడా పాల్గొన్నారు
మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారము శిక్షలు ఆ, హెవీగా వేయడం జరుగుతుంది ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పనిష్మెంట్గా పనిష్మెంట్స్ పెరిగాయి సో మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు అదేవిధంగా వెహికల్స్ మీద డ్రైవింగ్ రైడింగ్ వెళ్ళే వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలి హెల్మెట్ ధరించడం వల్ల వాళ్ళ ప్రాణాలు సురక్షితంగా ఉంటాయి
ధరించండి, ధరించండి.